నమస్తే, welcome to Bell TV, voice of voiceless. ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్ చూద్దాం. అనేక రాజకీయ పరిణామాలకు వేదికగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు చోటు చేసుకుంటున్నాయి. అధికారంలో కోల్పోయినటువంటి brs పార్టీని వీడి congress పార్టీలో ఇప్పటివరకు ఎమ్మెల్యేలు చేరారు. ఇప్పుడు ఎమ్మెల్సీలు కూడా చేరుతున్నటువంటి నేపథ్యం ఇప్పుడు ఒక హల్చల్గా మారింది. ఇది పసిగట్టినటువంటి కేసీఆర్ గత 2 రోజుల క్రితమే సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఆ సమావేశానికి హాజరైనటువంటి ఎమ్మెల్సీలు అందరూ కూడా ఇప్పుడు దాదాపు 6 ఎమ్మెల్సీలు congress తీర్థం పుచ్చుకున్నటువంటి పరిస్థితి. బలోపేతం చేసుకోవడం కోసం వ్యూహాత్మకంగా రేవంత్ సర్కార్ అడుగులు వేస్తూ ఉంది. మండలిలో తక్కువగా ఇప్పుడు ఏ బిల్లు ప్రవేశపెట్టాలన్నా మండలిలో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉండడంతో ఇప్పుడు brs పార్టీ ఎమ్మెల్సీలపై దృష్టిని సారించి ఎమ్మెల్సీలను పార్టీలో చేర్చుకున్నటువంటి అంశాన్ని మనము చూడొచ్చు. భారాసకు భారీ షాక్, బిఆర్ఎస్ కు భారీ షాక్ అని చెప్పొచ్చు. అధికారాన్ని కోల్పోయి 39 మందిలో ఇప్పటికే 6 ఎమ్మెల్యేలు చేరారు. ఇప్పుడు 6 కారు దిగి congress పార్టీ తీర్థం తీసుకున్నారు. కారు దిగి హస్తాన్ని అందుకున్న 6 ఎమ్మెల్సీలు అర్ధరాత్రి దాటాక సీఎం రేవంత్ సమక్షంలో చేరిన భానుప్రసాద్, బసవరాజు సారయ్య, దండే విఠల్, ఎంఎస్ ప్రభాకర్, యజ్ఞ మల్లేశం, బొగ్గారపు దయానంద్ వీళ్ళంతా ఎమ్మెల్సీలు. వీళ్ళు స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు, అనేక పార్టీకి పరమైనటువంటి కీలకమైనటువంటి నాయకులుగానే చెప్పొచ్చు. ఎమ్మెల్సీ అంటే కీలకమైనటువంటి వారు, పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నటువంటి వారే అని చెప్పొచ్చు. ఎమ్మెల్యేలు ప్రజల చేత ఎన్నుకోబడ్డవారు, కానీ వీళ్ళు ఒక ప్రత్యేకమైనటువంటి సభ్యులుగా చెప్పొచ్చు. బీఆర్ఎస్ కు అండదండగా ఉన్నటువంటి నిలబడినటువంటి వ్యక్తులుగా చెప్పొచ్చు. ఇది ఒక పెద్ద కుదుపు అని చెప్పొచ్చు. అందుకే కేసీఆర్ వ్యూహాలను పసిగట్టినటువంటి రేవంత్ అర్ధరాత్రి తర్వాత తీసుకెళ్లి congress లో తీసుకున్నారు. భారాసకు భారీ దెబ్బ తగిలింది. గురువారం అర్ధరాత్రి ఆ పార్టీకి చెందిన 6 ఎమ్మెల్సీలు ఒకేసారి congress లో చేరడం సంచలనం రేపింది. ఎక్కడ అడావుడి లేకుండా, ముందస్తు ఊహాగానాలు తావేయకుండా ఈ ప్రక్రియ అంతా గుంభనంగా సాగిపోయింది. అర్ధరాత్రి 1 గంట సమయంలో cm revanth reddy, రాష్ట్ర congress వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపా దాస్ మున్సీ సమక్షంలో వారంతా congress కండువా కప్పుకున్నారు. brs ఎమ్మెల్సీలు భానుప్రసాద్, బసవరాజ్ సారయ్య, దండే విఠల్, ఎంఎస్ ప్రభాకర్, ఎగ్గే మల్లేశం, బొగ్గారపు దయాకర్ పార్టీ మారారు. గురువారం సాయంత్రం హైదరాబాద్లోని ఒక హోటల్లో సమావేశమైన వారు రాత్రి 10:30 సమయంలో జూబ్లీహిల్స్లోని సీఎం రేవంత్ నివాసానికి చేరుకున్నారు. ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటన ముగించుకుని నివాసానికి చేరుకోగానే వారు పార్టీలో చేరారు. అక్కడ రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, congress సీనియర్ నాయకుడు సురేందర్ రెడ్డి తదితరులు ఉన్నారు. సీఎం ఢిల్లీ నుంచి వచ్చిన నిమిషాల్లోనే చేరికల కార్యక్రమం పూర్తయింది. ఇప్పటికే 6 ఎమ్మెల్సీల చేరిక.
ఇప్పటికే ఆరుగురు brs ఎమ్మెల్యేలు congress లో చేరారు. వారిలో దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాస్ రెడ్డి, సంజయ్ కుమార్, కాలే యాదయ్య ఉన్నారు. మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు అమిత్ కూడా ఆ పార్టీ గూటికి చేరారు. తమ నేతలు పార్టీని వీడడంతో ఇప్పటికే భారాస ఇబ్బంది పడుతుంది. తాజాగా ఇప్పుడు ఆరుగురు ఎమ్మెల్సీలు భారాసకు దూరం కావడం ఆ పార్టీకి మరింత ఇబ్బందికరమైనటువంటి పరిణామంగా చెప్పొచ్చు. ఇక గుత్తా సుఖేందర్ రెడ్డి కొడుకు కూడా చేరారు. గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా అనధికారికంగా, ఆయన అధికారికంగా పదవి కోసం అట్లా ఉంటున్నారు, కానీ ఆయన congress నాయకుడుగానే, congress సభ్యుడుగానే చెప్పుకోవచ్చు. ఈ ఆరుగురు కాదు, ఆరుగురితో పాటు ఆ ఎమ్మెల్సీ కూడా చేరినట్టు మనము